పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రాన్ని రాజకీయాల్లోకి తీసుకురావడం మంచిది కాదని మాజీ మంత్రి చింతామోహన్ సూచించారు. తిరుమల పవిత్రతను కోర్టుల వరకు తీసుకెళ్లొద్దని తెలిపారు. తిరుమల లడ్డూ కల్తీపై ఆయన స్పందించారు. శ్రీవారి లడ్డూలో కల్తీ జరగలేదని, నెయ్యి స్థానంలో పామాయిల్, వంట నూనె కలిసి ఉండొచ్చనే అనుమానం వ్యక్తం చేశారు. లడ్డూ వివాదంపై సీఎం chandrababu మాట్లాడకూడదని సూచించారు. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన chandrababu వంద రోజులైనా ఒక్క హామీని కూడా ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. తిరుపతి సభలో A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలను చింతామోహన్ తప్పుపట్టారు. మాజీ సీఎం జగన్ను రాజకీయాల్లో దెబ్బతీయాలంటే బెయిల్ రద్దయ్యేలా చూడాలని సలహా ఇచ్చారు. అంతే తప్ప దేవాలయాలను వివాదాల్లోకి తీసుకురావద్దని సూచించారు. పోలవరం ప్రాజెక్టు అంతర్జాతీయ స్కామ్ అని ఆరోపించారు. విశాఖ ఉక్కు విషయంలో బీజేపీ రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. దేశ రాజకీయాలు ఇప్పుడు chandrababu చేతిలో ఉన్నాయని అన్నారు. ప్రధాని మోదీతో chandrababu మాట్లాడితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపడం సాధ్యమవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
లడ్డు పవిత్రత, తిరుపతి పుణ్యక్షేత్రం పవిత్రత కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అంతేగాని దీని గురించి లేపు అటా మాట్లాడుకుంటా పోతే నష్టం ఎవరికి? తిరుపతి అంటే ప్రపంచం అంతా తెలుసు, ఉలిక్కి పడతా ఉంది. అడుగుతున్నారు నన్ను, ఈరోజు రావడానికి కారణం కూడా అది. ఏమైందని నిన్న గోపాలకృష్ణ గాంధీ, మహాత్మా గాంధీ మనవడు అడిగాడు నన్ను, ఏం జరిగిందని. నేను చెప్పాను, వెజిటబుల్ ఆయిల్ కలిపారు, నాన్ వెజిటేరియన్ ఆయిల్ లేదు అని చెప్పాను. వాస్తవం ఇది. chandrababu మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. నేను చెప్పాను కదా సూపర్ అదృష్టవంతుడని, ఇది మాత్రం తప్పు. ఎన్నో జరుగుతుంటాయి అంతఃపురంలో, ఇవన్నీ బయటేసుకుంటే అంతఃపుర.